హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో చిన్న వీడియోనండి, జస్ట్ నేను మళ్ళీ రేపు చూపిస్తాను, ఓకేనా? సో అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, only online payment. Unboxing compulsory. Address కంప్లీట్గా ఇవ్వండి. డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ కంప్లీట్గా ఉంటుందండి, డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? చిన్న చిన్న ప్రోడక్ట్స్ అయితే చూపిస్తాను, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ అంటే రీస్టాక్ అయినవి ఒక త్రీ ఫోర్ ప్రోడక్ట్స్ చూపిస్తాను. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో అయితే మనకు వచ్చేస్తుందండి. ఇది ఆల్రెడీ చూసి ఉన్నారు కదా మనం, లైట్ పింక్లో వచ్చింది. అండ్ బ్లాక్ వచ్చి త్రీ పీసెస్ రీస్టాక్ వచ్చాయండి. ఇదైతే మల్టీ కలర్, ప్రైస్ కూడా అందరికీ తెలుసు కదా, మంచి నెక్ పీస్. ఓకే, మల్టీ కలర్లో ఉంది. మీరు ఏదైనా ఇయర్ రింగ్స్తో మ్యాచ్ చేసుకోవచ్చు అండి. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, విత్ బ్యాక్ చైన్ వచ్చేస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సేమ్ ప్రైస్ అండి, five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ పీసెసే ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మల్టీ కలర్ కావాలి అని అనుకునే వాళ్ళు కంప్లీట్ చూసుకోవచ్చు. బ్యాక్ ఇలా వస్తుంది. మంచి నెక్ పీస్, కిడ్స్ నుంచి అందరు వేసుకోవచ్చు, ఓకేనా? ఈ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్ అండి. బ్లాక్ చాలామంది పెండింగ్ కూడా ఉన్నాయి. సో అడిగిన వాళ్ళు నేను పేమెంట్ తీసుకొని రిఫండ్ కూడా ఇచ్చేసానండి. గుర్తులేదు నాకు వాళ్ళు ఎవరో. బుక్ చేసుకోండి. మళ్ళీ త్రీ పీసెస్ స్టాక్ అయ్యే లోపు అయితే బుక్ చేసేసుకోండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. బ్లాక్ నచ్చే వాళ్ళు అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇవి వచ్చాయి, త్రీ పీసెస్ వచ్చాయండి. Okay, five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్, డైలీ వేసుకుంటే ఆరు నెలలు, అప్పుడప్పుడు వేసుకుంటే మనకి ఫోర్ టు ఫైవ్ ఇయర్సే వచ్చేస్తుందండి. అకేషనల్గా జాగ్రత్తగా వాడుకునే వాళ్ళకి. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే. ఇలా సింపుల్ చైన్తో చంద్రహారం చైన్ మోడల్ అండి. చాలామంది చంద్రహారం అడుగుతున్నారు. చంద్రహారం చాలా మనకి ఒక చైన్ గోల్డ్ సిల్వర్ మిక్స్ వచ్చింది, ఎంత కాస్ట్ పడుతుందో తెలుసు కదండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ వచ్చేది, పంచలో ఉంది. ఒక తా ఒక్క లైన్ తాళీ చైనే మనకి టూ థౌజండ్ పడిపోతుంది, ట్వంటీ ఫోర్ ఇంచెస్. అలాంటి మనకి ఫోర్ ఫైవ్ లైన్స్లో చంద్రహారం పంచలోహం అని అంటే మీరు కాస్ట్ ఎస్టిమేట్ చేసుకోవచ్చు. మీకు ప్యూర్ పంచలోహం కావాలి అండ్ తక్కువ ప్రైస్లో రావాలి అని అంటే అది ఖచ్చితంగా రాదు కదండి. తక్కువ ప్రైస్ వస్తే అది ఎలా అవుతుంది పంచలోహం, అది మీరే చూసుకోవాలి, ఓకేనా? ఇది వచ్చేసి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వచ్చిన చైన్, ఫైవ్ లైన్స్లో వస్తుంది, ఎయిటీన్ ఇంచ్లో వస్తుందండి. ఓన్లీ చైన్ కావాలి అని అన్నా సరే ఇస్తాను, only chain. Okay, two ninety nine free shipping. ఇది కూడా అంతేనండి, జాగ్రత్తగా వాడుకుంటే మంచి లైఫ్ టైం వస్తుంది. Two ninety nine free shipping. నేను ఊరికే ఈ డాలర్ అటాచ్ చేశాను. ఇది వచ్చేసి ప్రీమియం మ్యాట్లో వస్తుందండి, మ్యాట్ గోల్డ్ అనమాట. ఓకే, చూసుకోవచ్చు, డిటాచబుల్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇది కూడా ఒకటే ప్రోడక్ట్ సేల్ అనమాట మీకు, సో మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ అన్కట్స్లో వచ్చిన pendant with ear rings. Ear rings వచ్చేసి పుష్ బ్యాక్.
మీకు ఇలా కాంబోలో కావాలి అని అనుకున్నా సరే తీసుకోవచ్చు అండి సింపుల్గా. అండ్ ఈ డాలర్ వచ్చేసి నానుకు కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి. ఎవరైతే నానులు తీసుకున్నారో వాటికి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నెక్కి వేసుకున్నా సరే ఈ డా ఈ ఇయర్ రింగ్స్ అండి ఇవి చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కాంబోలో కావాలి అని అనుకుంటే మనకి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Seven fifty with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఒక్కటేనండి, మళ్ళీ చెప్తున్నా, సో ఒక్కటే ఉంది. సో మిస్ ఫస్ట్ చూసిన వాళ్ళు అందుకనే వీడియో కూడా పెద్దగా ఎక్కువ చేయలేదండి. చైన్స్ అయితే ఉన్నాయండి, ఒక చైన్స్ ఎక్కువే ఉన్నాయి, డాలర్ మాత్రమే ఒక్కటే ఉంది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ చైన్ అయితే two ninety nine. Okay, and ఈ డాలర్తో కావాలి అని అనుకుంటే కూడా తీసుకోవచ్చు. ఓకే, ఈ డాలర్ ఇది కూడా మీకు క్లియరెన్స్ సేల్లో సింగిల్ పీస్ అనమాట. నేను అటాచ్ చేస్తున్నాను. ఇలాగా యాంటిక్ గోల్డ్లో వస్తుందండి. ఇవంతా అన్కట్స్ బ్లాక్ డాలర్ అనమాట. మీరు కావాలని అంటే ఇలా వేసుకోవచ్చు. ఓకేనా, నేను కాంబో ప్రైస్ చెప్తున్నాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ డాలర్ కూడా వేటికైనా యూజ్ చేసుకోవచ్చు మీరు. బ్లాక్ బీడ్స్ ఎలాంటి చైన్కైనా లేదంటే ఎలాంటి బీడ్స్కైనా సరే అటాచ్ చేసుకోవచ్చు. నేను కాంబో ప్రైస్ చెప్పేస్తున్నాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా, వచ్చేసి ఈ పెండెంట్ అండి. బ్లాక్ బీడ్స్లో ఎక్కువ చూస్తుంటాం కదా, చూడొచ్చు. ఇది వచ్చి బ్లూ బీడ్స్ వస్తాయి. ఇది పెద్ద హుక్కే వచ్చింది, ఇలా అష్టలక్ష్మి అమ్మవారి పెండెంట్ అనమాట. ఓకే, నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ప్రైస్ అండి, five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మీకు ఏ డాలర్ కావాలంటే అది. అన్నీ కూడా సింగిలే ఉన్నాయి, అయినా సరే చూ చూపిస్తున్నాను. ఏ ఒక్కరైనా తీసుకుంటారు కదా నచ్చిన వాళ్ళు. సో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఓకే. సో ఈ డాలర్ కావాలన్నా సరే ఇలా తీసుకోండి, five ninety nine free shipping. Pink బీడ్స్తో వచ్చింది. ఇది సింగిల్ సింగిల్ పీసెస్ అనమాట. మీకు అంటే కాంబో వేసుకుంటే మీకు ఎలా ఉంటుంది అని ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాను నేను. ఓకే, లేదు మాకు ఓన్లీ చైన్ కావాలంటే ఓన్లీ చైన్ తీసుకోండి, డాలర్ డాలర్తో పాటుగా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బడ్జెట్లో అని చెప్పి డబల్ లైన్ చైన్స్ అండి. థర్టీ ఇంచ్ వచ్చేస్తుంది, థర్టీ ఇంచ్. సో థర్టీ ఇంచ్లో కాపర్ బేస్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిన చైన్స్ అనమాట. భారతీ చైన్ ప్యాటర్న్లో వస్తాయి, చూసుకోండి. ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, డైలీ వేసుకున్న సిక్స్ మంత్స్ వచ్చేస్తుందండి జాగ్రత్తగా వాడుకుంటే. మైక్రో ప్లేటింగే కదా, పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ అయినా ఏ మెటల్ పైన మైక్రో ప్లేటింగ్ అయినా మనకి మైక్రో ప్లేటింగ్ అంటేనే ఆరు నెలలు వస్తుంది. ఓకే, ఇలా ఉంటుంది, చూసారు కదా. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Thirty inch two lines, thirty inch single line మనకి ప్రైస్ ఉంటుంది. బట్ మనకి డబల్ లైన్ వచ్చేస్తుంది, only four ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ త్రీ చైన్స్ ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ రింగ్స్ అండి. డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. ఓకే, సైజ్ అయితే Twenty twenty one sizes అండి, ట్వంటీ అండ్ ట్వంటీ వన్. ఇవి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్, జెంట్స్కి చక్కగా ఉంటుంది, లేదంటే బాయ్ కిడ్స్కి అలాగా కొంచెం పెద్ద సైజ్ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ వచ్చేస్తుంది. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. ప్లెయినే కాబట్టి స్టోన్ పోతుందనే భయం కూడా ఉండదు కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Only two fifty free shipping, miss చేసుకోవద్దండి. ఫోర్ రింగ్స్ ఉన్నాయి. వచ్చేసి ఇది వచ్చేసి పంచలోహం చూడండి, గట్టి మెటల్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో మంచి నెక్ సెట్ అండి. ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇలా మల్టీ కలర్లో వచ్చేస్తుంది. అంతకుముందు ఫుల్ వైట్ చూపించాం కదా. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి, చూసుకోవచ్చు. థిక్నెస్ వస్తుంది, బట్ లైట్ వెయిట్లోనే వస్తుందండి. లుక్ వైజ్ చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది. హై క్వాలిటీ వచ్చేస్తుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. అండ్ ఈ సో మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఓకేనా? కిడ్స్ నుంచి అందరికీ బాగుంటుందండి. మంచి price, only nine eighty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. మరీ ఎబ్బెట్టు కలర్ లేకుండా లైట్ పాలిషింగ్లోనే మంచిగా వస్తుంది. షైనింగ్ కూడా చూసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి పీస్, మిస్ చేసుకోవద్దండి నచ్చితే కనుక. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ లాగా ఉండే సింపుల్ బ్లాక్ బీడ్స్ అండి. Three fifty free shipping. గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటుంది. లుక్ వైజ్ కూడా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only three fifty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ఈ two ninety nine ear rings కూడా రీస్టాక్ వచ్చాయండి. Okay, black and white restock వచ్చింది, పింక్ అయితే లేదు. టూ నైంటీ నైన్ పేర్ గోల్డ్లో చేయించుకున్నట్లు సింపుల్గా ఉంటాయి. కిడ్స్ నుంచి ఆఫీస్ వేర్ అలా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా పీకాక్ ప్యాటర్న్లో వస్తుంది. ఓకే, ఇది బ్లాక్, ఇది వైట్. వైట్ ఎక్కువే తెప్పించానండి, వైట్కి చాలామంది అడుగుతున్నారు కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని డైలీ కావాలన్నా వాడేసుకోవచ్చు అండి. Two ninety nine free shipping. Complete micro ప్లేటింగ్లో వచ్చిన క్యూట్ రింగ్స్ అనమాట. Two ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ఇయర్ రింగ్స్ అయితే రీస్టాక్ వచ్చేసాయండి. అప్పుడు ఆఫర్ పెట్టినప్పుడు చాలామంది బుక్ చేసుకున్నారు కదా. మళ్ళీ ట్వెల్వ్ పేర్స్ అయితే తీసుకొచ్చాము మిక్స్డ్లో. ఓకేనా? Screw back complete micro plating, daily అయినా వాడేసుకోవచ్చు అండి, ఈజీగా వస్తాయి. చాలా బాగుంటుందండి. జే జే ప్యాటర్న్లో వస్తాయి కదా, జే స్టడ్స్ ప్యాటర్న్లో ఇలా ఫ్లవర్ వచ్చి చాలా డిఫరెంట్గా డిజైనర్ లాగా ఉంటుంది, చూసుకోవచ్చు. స్క్రూ బ్యాక్ ఇట్లా జే అనమాట. సైడ్కు చూసుకున్నారా, బాగుంది. మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట ఈ ఇయర్ రింగ్స్కి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Two sixty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. బాగున్నాయి. దీనికి రివ్యూస్ కూడా మంచిగా ఇచ్చారండి. సో ఏ కలర్ అయినా ఓకే అనుకుంటే అగ్గా బుక్ చేసేసుకోవచ్చు. బట్ ఇదే కావాలి అనుకునే వాళ్ళు అయితే చెప్పండి. ఇది వచ్చేసి మల్టీ కలర్, ఎగ్జాక్ట్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంది కదా, బాగుంటుందండి. స్క్రూ బ్యాక్ వచ్చి ఇలా ఉంటుంది.
జే స్టడ్స్ అలా నచ్చే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. Two sixty free shipping, single pair two sixty free shipping. And main అయితే నేను గివ్ అవే నెక్స్ట్ వీడియోలో లెంది వీడియో కూడా నేను నెక్స్ట్ రేపు చేస్తానండి. ఇవి యాక్చువల్లీ హడావిడిగా చేయాల్సి వచ్చింది. Thank you thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.